ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, ఒక విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ నిర్ణయం తీసుకోలేకపోతూ ఉన్నావు కదా, అయితే నీ సాయి చెప్పేది పూర్తిగా విను, అప్పుడే నువ్వు సరైన నిర్ణయం తీసుకోగలుగుతావు. ఇది నీకైనది బిడ్డ, వెంటనే విను అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. పదే పదే ఒక విషయం గురించి ఆలోచిస్తూ సరైన నిర్ణయం తీసుకోలేకుండా ఉంటున్నావు. ఎన్నో రోజులుగా వారి మనసులోనే మదన పడిపోతూ ఉన్నారట, ఎంతో ఆందోళన చెందుతున్నారంట. మన బాబా గారికి ఈ విషయం గురించి తెలిసింది. ఇలాంటి సిచ్యువేషన్లో ఆ పిల్లల కోసము ఒక చక్కటి సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు మన కోసం తీసుకువచ్చారు. ఒక మంచి నిర్ణయం తీసుకుని బాబా చెప్పింది విని నిర్ణయం తీసుకోమ్మా అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. బాబాగారికి మనం చెప్పుకోవాల్సిన పని లేదండి. బాబా ఈ కోరిక నెరవేర్చు, నా జీవితాన్ని ఇలా ఉండేలా చెయ్యి అని చెప్పాల్సిన పని లేదు. మన జీవితం ఎలా ఉంటే బాగుంటుందో బాబాకి బాగా తెలుసు. మనకన్నా ఎక్కువగా మన తండ్రికి తెలుసు. మనం అడగడానికి ముందే బాబాగారు తన జీవితానికి సంబంధించిన పనులన్నీ ప్రారంభించేస్తారు. అడిగితేనే అమ్మైనా పెడుతుంది అనేది సామెత అండి. కానీ అమ్మ అడిగి మరీ పెడుతుంది. తప్పకుండా అది జరిగే తీరుతుంది. మన ఆకలి మనకంటే ఎక్కువ మన అమ్మకి తెలుసు. అలానే ఈరోజు మన అమ్మ స్థానంలో ఉండి ఆలోచించే బాబాగారు, తండ్రి స్థానంలో ఉండే బాబాగారు తన బిడ్డల మనసులో ఏముందో గ్రహించి వారి కోసం ఒక చక్కటి పరిష్కారాన్ని ఈరోజు తెచ్చారు. తన బిడ్డలకు తప్పకుండా ఈ సందేశాన్ని వినిపించి ఒక చక్కటి నిర్ణయం తీసుకునేలాగా బాబాగారు ఈ సందేశాన్ని తీసుకువచ్చారు. తన పిల్లల గురించి ఇలా చెప్తున్నారు బాబాగారు. తల్లి, గత కొన్ని రోజులుగా నువ్వు ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నావు, దాని గురించి నిర్ణయం తీసుకోలేకపోతూ ఉన్నావు కదా. అలా నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాలని అనుకుంటూ ఉన్నావు, అవునా తల్లి? సరే, అయితే ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా విని తర్వాత ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. ఎందుకంటే తల్లి, ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం వల్లనే నువ్వేంటో ఇతరులకు తెలుస్తుంది. నువ్వు ఎంత గొప్ప మనసు ఉన్నదానివో పక్కవారికి తెలుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని శాసిస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది కూడా.
చూడు తల్లి, నువ్వు ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవమ్మా. కాబట్టి ముందు ఆనందంగా ఉన్నానని నీతో నువ్వు చెప్పుకో. చెప్పుకోవడం కాదు తల్లి, ఆనందంగానే ఉండాలి. నీకు ఈ బాబా ఏదైతే ప్రసాదిస్తారో దానితో సంతృప్తిగా ఉండాలి. లేని దానికోసం ఆశపడడం తప్పు కాదమ్మా. దానిని సాధించుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ పక్కవారికి ఉంది, నాకు మాత్రం లేదని అసూయ మాత్రం చెందకూడదు. అదే నీ జీవితంలో సంతోషం లేకుండా చేస్తుంది. తల్లి, అర్థమవుతుందా నేను ఏం చెప్తున్నానో? అందుకే ఎప్పుడూ కూడా నువ్వు సంతృప్తిగా ఉండు. ఏదైతే లేదో దానికోసం పోరాడు, అంతేకాని ఈర్ష్య చెందకు. నువ్వు కష్టపడితే సాధించలేనిదంటూ ఏదీ లేదు. చూడు తల్లి, ఇప్పుడు నువ్వు ఉన్న గందరగోళం నుంచి నువ్వు బయటపడితేనే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అనేది నీకు తెలుస్తుంది. నీ ఆలోచనలను బట్టే ఈ లోకంలో అన్నీ జరుగుతాయని గుర్తుంచుకో. అంటే నువ్వు ఎలా ఆలోచిస్తే అలా, మంచిగా ఆలోచిస్తే మంచిగా, చెడుగా ఆలోచిస్తే చెడుగానే జరుగుతాయి. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుందమ్మా, మరికొందరికి ఎలా ఉండకూడదో కూడా నేర్పిస్తుంది. వాటిని జాగ్రత్తగా గమనించి అలా చేస్తేనే నువ్వు విజయాన్ని సాధించగలవు. నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకుని ఉన్నావు కదా తల్లి. వాటన్నిటినీ ఒక్కసారి గమనించి ఒక మంచి సరైన నిర్ణయం తీసుకో. దాన్ని బట్టే నువ్వు ఎలా ఉండబోతున్నావో తెలుస్తుంది. నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయం ఎవరినీ అడగాల్సిన పని లేదమ్మా. ఇన్ని రోజులు నువ్వు అనుభవించిన కష్టాలు, సమస్యలే నీకు ఒక మంచి నిర్ణయం తీసుకునేలా చెప్తాయి. ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంగా ఉన్నావు కదా తల్లి, ఆ విషయం నాకు తెలుసమ్మా. ఆ గందరగోళంలోనే నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, నాకు చెప్పవా, నాకు దిశానిర్దేశం చేయవా తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావు, అవును కదా? సరే తల్లి, ఇప్పుడు నా మాటలు విని నిర్ణయం తీసుకో. చూడమ్మా, జరుగుతున్న సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలా ఉండాలి. నీకు ఏదైనా సందేహం ఉంటే నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో. వారు చెప్పింది కూడా విని సరైన నిర్ణయాన్ని నీ జీవితంలో నువ్వు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నీ కుటుంబ సభ్యులే ఎలాంటి పక్షపాతం లేకుండా, ఎలాంటి అసూయ లేకుండా నీకు ఒక మంచి నిర్ణయాన్ని చెప్పగలరు, వారి అభిప్రాయాన్ని వ్యక్తపరచగలరు. కానీ బయట వారిలో కొంతమంది అలా కాదు.
ఒకవేళ నీవు తీసుకునే నిర్ణయం వలన నీకు మంచి జరిగేది అయి ఉన్నా కూడా సరే అది చేయవద్దనే చెబుతారు. అది వారికి అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది. తల్లి, ఎవరు ఎలాంటి వారో తెలియదు కాబట్టి ఏవి కూడా పెద్దవారితో పంచుకోకు. నీ జీవితానికి సంబంధించి అతి ముఖ్యమైన నిర్ణయం నీ కుటుంబ సభ్యులతోనే పంచుకోమ్మా. ఏం చేస్తే మంచి జరుగుతుంది అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. అలా కాకుండా ఎవరో ఏదో చెప్పారని, వీళ్ళేదో చెప్పారని, వాళ్ళేదో చెప్పారని నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే ఇబ్బందుల పాలవుతుంది. ఒక్కసారి శ్రద్ధగా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవాలి. ఎందుకంటే తల్లి, ఒక్కొక్క నిర్ణయం ఎలా ఉంటుందంటే మన జీవితాన్నే నాశనం చేయగలదు. తిరిగి అలాంటి మన జీవితాన్ని నిలబెట్టుకోవడం కూడా చాలా కష్టమవుతుందమ్మా. అందుకే మన జీవితంలో ఉన్నటువంటి ముఖ్యమైన నిర్ణయాలను చాలా జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం ఇప్పటికే కాదు, నీ జీవితం అంతా కూడా నీకు ఆనందాన్ని ఇవ్వాలి. దిగులు, బాధ మాత్రం అస్సలు రాకూడదు. తల్లి, కేవలం నీ గురించి మాత్రమే కాదమ్మా, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. నిన్ను నమ్ముకున్న వారందరినీ గుర్తు చేసుకుని ఒక నిర్ణయం తీసుకో. ఎందుకంటే నీ నిర్ణయమే నీ భవిష్యత్తును మారుస్తుంది. కాబట్టి ఆవేశపడకుండా ఆలోచించి ఒక నిర్ణయానికి రా. నీ మనసుకి నచ్చిన నిర్ణయాన్ని తీసుకో తల్లి. నీ ఇష్ట ప్రకారమే అంతా జరగాలి. ఎందుకంటే ఇది నీ జీవితం, నువ్వు మాత్రమే జీవించాలి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు తీసుకునే నిర్ణయం నిన్ను కష్టపెట్టేలా ఉండకూడదు. నిర్ణయం తీసుకునే నీకు ఇంకా సందేహం ఉంటే నన్ను అడుగమ్మా, నీకు ఖచ్చితంగా దారి చూపిస్తాను. మన ఇద్దరం కలిసే నీ జీవితాన్ని ఆనందంగా చేయగలం. ఇలా చేస్తే నా బాబాకి నచ్చుతుందో లేదో అన్న సందేహం నీకు వద్దు. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను అంగీకరిస్తాను. కాకపోతే అది నీ జీవితాన్ని బాగుపరిచేదయి ఉండాలి, ఇబ్బంది పెట్టేదై ఉండకూడదు. కాబట్టి మంచిగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయం తీసుకో. తరువాత నీ బాబాకి చెప్పు, తప్పకుండా నీకు విజయాన్ని నేను అందిస్తాను. నువ్వు అనుకున్నట్లుగానే నీ జీవితం జరుగుతుంది తల్లి. ఎందుకంటే నీ భవిష్యత్తు రాసింది నేనే.
ఆ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండబోతుంది. అలా నేను తప్పకుండా జరిపిస్తాను తల్లి. నువ్వు ఎంత సంతోషంగా ఉండాలనుకుంటున్నావో అంత సంతోషంగా ఉండబోతున్నావు. చూడు తల్లి, నీ జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేనమ్మా. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. నీ మనసుకి నచ్చినట్టే నేను అన్నీ చేస్తాను. నువ్వు ఏది జరిగితే సంతోషిస్తావో, నీ జీవితాంతం నువ్వు సంతోషంగా ఉంటావో అది నువ్వు అడగకపోయినా జరుగుతుంది. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఎవరి ద్వారా ఇవ్వాలో అవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. సమయానికి అన్నీ నిన్ను చేరిపోతాయి. నువ్వు దేని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. దేని గురించి ఆందోళన చెందకు. నిన్ను అన్ని వేళలా నేను గెలిపిస్తానమ్మా. నీ వెంట నేను ఎప్పుడూ నడుస్తూనే ఉంటాను. నీ సాయి మాటలు విన్నాక నువ్వు ఉన్న గందరగోళం నుంచి బయటపడ్డావు అనుకుంటున్నాను తల్లి. ఎప్పుడూ ఇలానే ఉండమ్మా, సంతోషంగా ఆనందంగా ఎప్పుడూ కూడా నమ్మకంతో నవ్వుతూ ఉండమ్మా. నవ్వుతూ ఉంటేనే నీ ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. నీ సాయి నీకు తోడుండగా నీకెందుకు తల్లి భయం? నువ్వు ధైర్యంగా ఉండాలి, 10 మందికి ధైర్యం చెప్పాలి, అర్థమైందా అని బాబాగారు తన బిడ్డలకి ఒక గొప్ప సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశం విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.